రెండోసారి ఎనిమిది వందల రూపాయలు కొలిపాక రాజన్న గారు పైసల దండ వేలంపాట. కొలిపాక రాజన్న గారు పైసల దండ వేలంపాట ఎనిమిది వందల రూపాయలు ఒకటోసారి. కొలిపాక రాజన్న గారు పైసల దండ వేలంపాట ఎనిమిది వందల రూపాయలు రెండోసారి. కొలిపాక రాజన్న గారు పైసల దండ వేలంపాట ఎనిమిది వందల రూపాయలు రెండవసారి. కొలిపాక రాజన్న గారు పైసల దండ వేలంపాట ఎనిమిది వందల రూపాయలు రెండున్నర సార్లు. కొలిపాక రాజన్న గారు పైసల దండ ఎనిమిది వందల రూపాయలు రెండున్నర సార్లు. కొలిపాక రాజన్న గారు పైసల దండ ఎనిమిది వందల రూపాయలు రెండున్నర సార్లు. పోతాంది పోతాంది పైసల దండ పోతాంది. శ్రీ కొలిపాక రాజన్న గారు ఎనిమిది వందల రూపాయలు మూడోసారి చప్పట్లు. జై బోలో గణేష్ మహారాజ్, జై బోలో గణేష్ మహారాజ్.
ఏమున్నది ఏమున్నది?